ఉండుగాక అని కోరుతూ ఆయన కొంత వ్యవసాయం కూడా చేస్తారు. వారికి శివరాం గారు సన్మానం చేస్తున్నారు. పూలమాల స్వామీజీ తలుసు వెంకటరామయ్య గారు పూలమాల సమర్పిస్తారు. శాలువా శ్రీ జయకృష్ణ గారు శాలువాతో సత్కరిస్తారు. బలరామరెడ్డి గారు స్టేట్ సెక్రటరీగా ఉంటూ బలరామరెడ్డి గారు వ్యవసాయదారుల కోసం నిరంతరము పాటుపడుతూ, నిరంతరము శ్రమిస్తూ, వ్యవసాయానికి గోవులకి ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తూ, ఎన్నో రైతు సదస్సులు, రైతు కార్యక్రమాలు నిర్వహిస్తూ, గవర్నమెంట్తో ఎన్నో విషయాల్లో పోరాడుతూ ఉన్న బలరామరెడ్డి గారికి ఉత్తమ రైతు, మన రైతు బాంధవుడుగా, గో బాంధవుడుగా వారిని కీర్తిస్తూ వారిని సత్కరించుకుంటున్నాం మనం. నేను మీకనుకున్నాను. నరసింహారెడ్డి గారు ఎక్కడ ఉన్న వేదిక దగ్గరికి రావాలి. వేణుగోపాల స్వామి గోశాల మందిర నిర్వాహకులు. ఈ వేణుగోపాల స్వామి మందిర గోశాల మాతాజీ యొక్క నిర్వహణలో, మాతాజీ యొక్క నేతృత్వంలో జరుగుతోంది. మాతాజీ ఏమన్నారంటే, నాకు కాదు, నిరంతరము అక్కడ ఉండి శ్రమిస్తున్నటువంటి మా నరసింహారెడ్డి గారికి ఇవ్వండి ఆ పురస్కారం, నాకు కాదు అని అన్నారు. వారి యొక్క ఆశీస్సుల మేరకు, అనుగ్రహం మేరకు నరసింహారెడ్డి గారికి ఆ పురస్కారం. ఆయన వెటర్నరీ డాక్టర్ కూడా, ఉద్యోగం మానేసి మాతాజీ నిర్వహిస్తున్నటువంటి గోశాలలో నరసింహారెడ్డి గారు అత్యద్భుతంగా చక్కగా నిర్వహిస్తున్నారు. వారిని ఆశీనులు కావలసిందిగా కోరుతున్నాం. ఇంకా లేదు, తర్వాత. ఇప్పుడు ఈ కార్యక్రమం, ఎందుకంటే ఇంకా రావాల్సిన వాళ్ళు రాలేదు, ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమం ఇంతటితో ముగిసింది. తర్వాత మళ్ళీ ఇంకా, ఎందుకంటే స్వామీజీలు లేట్ అయిపోతుంది కాబట్టి తదుపరి కార్యక్రమానికి ఇప్పుడు స్వామీజీ యొక్క సందేశం డాక్టర్ జయకృష్ణ గారు, సత్యనారాయణ గారు వారు వారు ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమం మన యొక్క బాధ్యతను కూడా గుర్తు చేస్తూ వారందరూ కూడా క్లుప్తంగా మనందరికీ కూడా సందేశం ఇస్తారు. తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఈ వారం రోజులుగా చేస్తున్నటువంటి వారికి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ వారికి కూడా ఒక జ్ఞాపికలు శాలువాతో వారిని కూడా సత్కరించుకుంటాం.
అలాగే తణుకు వెంకట్రామయ్య గారు వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
మా ఏజెన్సీలో ఆవుకి దూడకి పాలు తీయనివ్వరు. దాని పొదుగు దగ్గర పాలు తాగితే పాపం అని చెప్పేసి అని కొన్ని వందలు ఆవులన్నీ కూడా అలాగే వదిలేస్తారు.
అవును,
ఆవుని దూడని కూడా పాలు తీయరు, అమ్మరు. ఏజెన్సీలో అటువంటిది ఉంది. ఆ గోశాలను అమ్మగారిని అక్కడ ఏర్పాటు చేయమని చెప్పేసినని సభాపూర్వకంగా కోరుకుంటున్నా.
మొన్న నేను వెళ్ళాను, గోవులన్నీ ఆరోగ్యంగా తిరుగుతున్నాయి. కార్తీక మాసం వనభోజనాలకు వెళ్ళిన మన మానవ జాతి అక్కడికి వెళ్ళి ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ చేతులు అన్ని వేసి అక్కడ కూడా కాలుష్యం నింపేస్తున్నారు మన ఆధునిక మానవ జాతి. చాలా బాధేసింది నాకు. వాళ్ళనన్నా బతకనివ్వండి ఇక్కడ హాయిగా, ఎక్కడెక్కడో కాలుష్యం చేస్తున్నారు ప్రకృతి దగ్గర, ఇక్కడ కూడా మీరు ఎందుకు కాలుష్యం చేస్తున్నారని నేను కారు ఆపి మరీ వాళ్ళతో పోట్లాడటం జరిగింది. కాబట్టి అటువంటి ఏజెన్సీ వారిలో దూడలు ఇస్తారు తప్ప పాలు వాళ్ళు వాడుకోరు. పవిత్రంగా చాలా నిష్కల్మషంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అటువంటి ఏరియా నుంచి మన కోసం వచ్చారు వెంకట్రామయ్య గారు. వారిని సన్మానించుకోవడం మనకి చాలా ఆనందదాయకంగా ఉంది. ఇప్పుడు శ్రీ జె సత్యనారాయణరావు గారిని క్లుప్తంగా మాట్లాడి జనావళికి సందేశం ఇవ్వవలసిందిగా, దేశీయ గోవు యొక్క ప్రాశస్త్యాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాను. డాక్టర్ జె సత్యనారాయణరావు గారు.